S C వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నేడు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ను కలిసిన ఎస్సీ కుల సంఘ నాయకులు, ప్రతినిధులు తమ అభ్యర్థనలు, వినతులు సమర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ మీద ఏకసభ్య కమిషన్ గారికి, షమీం అఖ్తర్ చైర్మన్ గారికి ఈరోజు మరి ఎస్సీ వర్గీకరణ దమాషా ప్రకారం, ఎస్సీ జనాభా దమాషా ప్రకారం ఏ కులానికి ఆ కులం వర్గీకరించాలనే ఉద్దేశంతో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైన డిమాండు. ఎస్సీ జనాభాలో ఉన్నటువంటి మొత్తం జనాభాలో దాదాపు మరి డెబ్బై శాతం మాదిగలున్నారు. వాళ్ళకు పది శాతం, వాళ్ళందరూ కూడా వన్ పర్సెంట్లో కేటాయించి పదిహేను శాతం రిజర్వేషన్ను కల్పించాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తాం తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇవాళ మరి మాదిగ జనాభా ఉత్తర భారతదేశంలో ఎక్కువ ఉన్నప్పటికీ తెలంగాణలో కూడా ఎక్కువనే ఉంది. ఇవాళ ఎస్సీ వర్గీకరణ విషయంలో మరి మాలా సామాజిక వర్గానికి ధర్మ సమాజ ధర్మ సమాజ్ పార్టీ పక్షాన విజ్ఞప్తి ఏంటంటే, ఎవరి జనాభా ఎంత ఉందో ఎవరికంత వాటా రావాలని, ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అంత వాటా రావాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ సూత్రానికి అనుగుణంగా మన అందరం కూడా పాటించాల్సినటువంటి సందర్భం ఉంది అని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు ఖచ్చితంగా జరగాలి, దానికి ఎక్కడ కూడా అడ్డం రాకుండా సహకరించాలని చెప్పేసి పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఒక్క అంశం మీదనే మనం మాలా మాదిగలు కానీ ఉపకులాలు మొత్తం కూడా మరి విభజన గురైపోయి చిన్నాభిన్నం కాకుండా మనం ఈ అంశాన్ని తొందరగా ముగించుకొని మరి అంబేద్కర్ కోరినటువంటి అన్ని కులాలు ఇవాళ అట్టడుగు కులాలు రాజ్య రాజ్యాధికారం రావాలని చెప్పేసి అంబేద్కర్ స్పష్టంగా చెప్పిండు. ఆ దిశగా మనం అందరం కూడా మరి దళిత వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు మొత్తం కూడా రాజ్యాధికారం ఈ రాష్ట్రాన్ని పరిపాలించే స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఆ దిశగా మనం అందరం కూడా అడుగు వేయాలని చెప్పేసి ధర్మ సమాజ ధర్మ సమాజ పక్షాన మరి అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నా తాళ్ళ నరేష్, ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాం.